సో ఇప్పుడు స్టడీస్ ఏం చెప్తున్నాయి, ఎవరైతే తిని పడుకుంటున్నారో వాళ్ళల్లోనే డీప్ స్లీప్ అన్నది ఉండట్లేదు, వాళ్ళలోనే నిద్ర పట్టడానికి ఎక్కువ టైం పడుతుంది, వీళ్ళే ప్రొద్దున లేచిన తర్వాత ఫోకస్ అనేది సరిగ్గా ఉండకపోవడము చూడడం జరుగుతుంది. రాత్రి తిన్నది అరగకపోతే ప్రొద్దున లేచిన తర్వాత మళ్ళీ ఆకలి వేయట్లేదు, వీళ్ళు బ్రేక్ఫాస్ట్ స్కిప్ చేస్తున్నారు, మళ్ళీ లంచ్కి ఎప్పుడో తింటే తింటున్నారు, లేదంటే లేదు, మళ్ళీ రాత్రి నెక్స్ట్ డే ఈవినింగే మళ్ళీ తినడం మొదలు పెడుతున్నారు. సో ఇదొక డిస్టర్బ్ లైఫ్ సైకిల్లోకి వెళ్ళిపోతున్నారు. సో ఇప్పుడు మనం ఈ ప్రోగ్రాంలో చెప్పినవన్నీ ఫాలో అవడం వల్ల అట్లీస్ట్ ఒక హెల్దీ లైఫ్ స్టైల్కి మీరు అలవాటు పడుతున్నారు. ఇంకోటి ఏం చెప్పాము, చీవింగ్ చేయమని చెప్పాము, బాగా నమలమని చెప్పాము. ఇప్పుడు అందరూ తొందరపాటులో తొందర తొందరగా తింటే తింటున్నారు, తిన్నా చాలా తొందరగా 2 నిమిషాల్లో 5 నిమిషాల్లో తినేసి పరిగెడుతున్నారు. లైఫ్ మెకానికల్ అయిపోయింది. కాబట్టే మీరు మైండ్ఫుల్ ఈటింగ్ చేయట్లేదు చాలామంది. ఎప్పుడైతే ప్రాపర్గా చీవ్ చేసి తింటారో మీ డైజెషన్ అన్నది యాక్చువల్లీ మౌత్ నుండే స్టార్ట్ అవుతుంది, అది కడుపులోకి వెళ్ళాక డైజెస్ట్ అవ్వడం లేదు, సగం డైజెషన్ నోట్లోనే అయిపోతుంది. సో ఎప్పుడైతే చీవింగ్ ప్రాపర్గా చేసి తింటారో డైజెషన్ అన్నది సరిగ్గా అవడం చూస్తున్నాము. Thank you.